డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరుస్తూ అహంకారపూరితంగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండిస్తూ తక్షణమే అమిత్ షా రాజీనామా చేయాలని దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు పిలిపించాయి. ఆంధ్ర రాష్ట్రంలో 10 వామపక్ష పార్టీల పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. కాంగ్రెస్ సభ్యుడిని ఉద్దేశించి చేసినటువంటిది కాంగ్రెస్ మీద కోపంతో కాదు, అంబేద్కర్ భావజాలాన్ని మొట్టమొదటి నుంచి ఆర్ఎస్ఎస్ వ్యతిరేకిస్తుంది. ఈరోజు జమిలీ ఎన్నికల పేరుతో ఒక నిరంకుశమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పరచాలి అంటే ఇప్పుడున్న పరిమితమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని కూడా కూని చేయాలి, ఈ రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి కుట్రలో భాగమే అమిత్ షా వ్యాఖ్యలు. అందుకే ఈ వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అమిత్ షా రాజీనామా.